భద్రాద్రి జిల్లా కొత్తగూడెంలో ఏర్పాటు చేయనున్న ఎర్త్ సైన్స్ యూనివర్సిటీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ యూనివర్సిటీకి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ పేరు పెట్టనున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లను మంత్రి తుమ్మల పర్యవేక్షిస్తున్నారు. దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఈ యూనివర్సిటీని తీర్చిదిద్దనున్నట్లుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. ప్రతిపక్షాల విమర్శలపై ఆయన మండిపడ్డారు. ఎన్నికల కోడ్ లేని చోట మాత్రమే సీఎం సభలు జరుగుతున్నాయంటున్నారు. ఇక మంత్రి తుమ్మలతో మా ప్రతినిధి భూపాల్ ఫేస్ టు ఫేస్.
దేశంలోనే మొట్టమొదటి ఎర్త్ యూనివర్సిటీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నెలకొల్పడుతుంది. ఈ రోజు కొద్దిసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని ప్రారంభించున్నారు. దీనికి సంబంధించి మన ముందు మాట్లాడటానికి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నారు. చెప్పండి, ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఉద్దేశం ఏంటి, ఎట్లా ఉండబోతుంది?
ప్రతి రంగానికి ఈ యొక్క ఎర్త్ సైన్సెస్కి సంబంధించి, ఇందుట్లో మైన్స్కి సంబంధించి జియో ఫిజిక్స్, జియో కెమిస్ట్రీ, ఎన్విరాన్మెంటల్, ఆఖరికి సముద్ర గర్భంలో కూడా ఏం జరుగుతుంది, ప్రపంచీకరణలో ఏ మొత్తానికి ఈ గ్రహాలకు సంబంధించి, రాకెట్కి సంబంధించి, సెటిలైట్కి సంబంధించి, సెల్ ఫోన్కి సంబంధించి, టీవీలకు సంబంధించి ప్రతి దాంట్లో వాడేటటువంటి మెటీరియల్స్ ఈ భూ భూగర్భంలో ఉన్నాయి. కాబట్టి వాటిని అన్నింటినీ కూడా వాడుకునేటటువంటి విధానం, వెలికి తీసేటటువంటి విధానం, వాటిని మళ్ళీ సద్వినియోగం చేసుకునే టెక్నాలజీ మన దగ్గర లేదు. తీసే టెక్నాలజీ లేదు. తీసిన తర్వాత వాటిని ఎక్కడెక్కడ వాడుకుని, ఇప్పుడు చైనా, జపాన్ వాడే మెటీరియల్ మొత్తం కూడా మన దగ్గర నుంచో ఇంకో చోట నుంచో వాళ్ళు తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ ఈ రూపంలో మనకు పంపిస్తున్నారు. కాబట్టి ఈ శాస్త్రానికి సంబంధించి నాకు పూర్తి సమాచారం లేకపోయినా కొద్దిమంది మీలాంటి విజ్ఞులను అడిగి ఈ ఎర్త్ సైన్సెస్ అని పెట్టి ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క సబ్జెక్ట్ ఉంది. దీనికి సంబంధించి అన్ని సబ్జెక్టులు ఉండేటట్టుగా దీన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేయాలి అని అంటే ఇది మీరు ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ అని పెట్టమన్నారు. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఆయనకున్న సమాచారం ప్రకారంగా బాగుంటుందని చెప్పారు. దానికి పేరు కూడా ఆయనే సెలెక్ట్ చేసి, ఆ మహానుభావుడు ఆర్థిక నిపుణుడు, భారతదేశాన్ని ఆర్థిక పరంగా నిలబెట్టి ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగా ఉండి ప్రధానమంత్రి సమయంలోనే తెలంగాణ బిల్లు పాస్ చేసి తెలంగాణని రావటానికి ప్రధానమంత్రిగా కృషి చేశారు. కాబట్టి ఆయన పేరు పెట్టాలని చెప్పి క్యాబినెట్లో డిసిషన్ తీసుకోవడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాల పాలన మీద మేము సెలబ్రేషన్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి గ్రామీణ ప్రాంతంలో కుదరదు కాబట్టి పట్టణ ప్రాంతంలోనే చేస్తున్నాం. పట్టణ ప్రాంతంలో చేసి మా ఏడు రోజుల యొక్క ప్రజా పండగ చేసి తర్వాత దీన్ని ఎనిమిది తొమ్మిదో తారీఖుల్లో ఆ సమ్మిట్లో మా యొక్క విజన్ని రేపు రాబోయే ట్వంటీ ఫార్టీ సెవెన్ కల్లా, అంటే స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు పూర్తయ్యే నాటికి తెలంగాణ ఈ రూపంలో ఉండాలి. మేము సౌత్ కొరియాతోటో, జపాన్ తోటో, జర్మనీతోటో అభివృద్ధి చెందిన దేశాలతోటి పాటు తెలంగాణని అభివృద్ధి చేయాలంటే మనకున్నటువంటి వనరులు ఏ రకంగా సద్వినియోగం చేసుకుంటాం. ఇండస్ట్రీస్ కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఎన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్లో అన్నిట్లో కూడా మన రాష్ట్రాన్ని ఈ రూపంలో పెట్టాలనే ఉద్దేశంతో విజన్ డాక్యుమెంట్ కూడా తయారు చేస్తున్నాం. అది ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో హైదరాబాద్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది.
కొద్దిసేపట్లో ఎర్త్ యూనివర్సిటీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. దానికి సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మొత్తం కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్న చూస్తున్నారు. మొత్తం మీద ఈ ఎర్త్ యూనివర్సిటీ అనేది ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ఒక తలమానికంగా ఉండబోతుందనేది కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV ఖమ్మం నుంచి.